బాపులపాడు మండలంలోని గ్రామాల్లో ఉండేటువంటి లోతట్టు ప్రాంతాల్లో ఉండేటువంటి పబ్లిక్కి, ప్రజలందరికీ తెలియజేయనిదేమనగా, ఇప్పుడు మన గత రెండు మూడు రోజులు నుంచి కురుస్తున్నటువంటి హెవీ రెయిన్స్, వరదల వల్ల వచ్చే వాటర్ వల్ల మనకి ఏపీలో అందుట్లో విజయవాడ ఈ సరౌండింగ్ అన్ని బుడమేరు పొంగటం వల్ల ఎఫెక్టెడ్ అయ్యే గ్రామాల్లో ఉన్నటువంటి అందరూ, లోతట్టు ప్రాంతంలో ఉన్న వాళ్ళందరూ కూడా దయచేసి మేము బాపులపాడు మండలంలో లోతట్టు ప్రాంతంలో ఉన్నటువంటి గ్రామాలు ఆరుగొలను, ఓగిరాల, ఆర్యపేట, రామన్నగూడెం, కానుమోలు కానుమోలు దాంట్లోనూ ఆరుగొలను దాంట్లోనూ హై స్కూల్లో పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగింది. చాలామంది వరకు కూడా ఈ ప్రాంతాల్లోని ఉన్నటువంటి లోతట్టు ప్రాంతాల్లో ఉన్న వాళ్ళందరినీ మేము పునరావాస కేంద్రాలకి తరలించడం జరిగింది. ఇంకా మిగిలిన వారు ఎవరన్నా ఉన్న ఎడల మీరందరూ కూడా మాతో రెవెన్యూ సిబ్బందితో సహకరించి మీరు ఈ వరద తీవ్రత తగ్గేదాకా, అదేవిధంగా మనకి బుడమేరు కంట్రోల్ అయ్యేదాకా మనకి పునరావాస కేంద్రాలకి రావాల్సిందిగా విన్నవించుకుంటున్నాము. కొంతమంది అదే గ్రామాల్లో ఉంటామని మీరు రాకపోవటం వల్ల ఇప్పుడు మనం ప్రస్తుత పరిస్థితుల్ని మనం చూస్తున్నాం. ఇప్పుడున్నది రోజు రోజుకి గంట గంటకి కూడా తీవ్రత పెరుగుతుంది. కాబట్టి నైట్కి మ్యాక్సిమం పెరిగే అవకాశాలు ఉన్నందున మీరందరూ కూడా సహకరించి ఓగిరాల, రామన్నగూడెం, ఆర్యపేట ఈ ఈ లోతట్టు ప్రాంతాల వాళ్ళందరూ కూడా ఆరుగొలను, కానుమోలు, బాపులపాడులో ఏర్పాటు చేసినటువంటి పునరావాస శిబిరాలకు రావాల్సిందిగా విన్నవించుకుంటున్నానండి. ఇది మీ మనందరి బాధ్యతని గ్రహించి మీరు కూడా సహకరించి ఈ పునరావాస కేంద్రాలకి రావాల్సిందిగా మనం చేసుకుంటున్నాను.